ఇండియా క్రైస్తవులు ఎవరికి ఓట్ వేయాలి టు హోమ్ షుడ్ క్రిస్టియన్స్ ఓట్ ఫర్ ఇండియా క్రైస్తవులారా మీకు ఓటు హక్కు ఉండి ఓటు వేయకపోతే మీరు దేశ ప్రజా జీవనానికే కాదు క్రైస్తవ సంఘానికి మీ వంతు ద్రోహం తలపెడుతున్న వారవుతారు ఇఫ్ యు ఆర్ ఎలిజిబుల్ టు ఓట్ అండ్ ఎట్ డు నాట్ ఓట్ దెన్ ఆర్ నాట్ ఓన్లీ బిట్రేయింగ్ ది పీపుల్ ఆఫ్ ఇండియా బట్ ఆల్సో ద చర్చ్ ఇన్ ఇండియా క్రైస్తవులు ఓటు వేయడం కేవలం పౌర బాధ్యత మాత్రమే కాదు అది ఆధ్యాత్మిక బాధ్యత మరియు జవాబుదారీతనమని మర్చిపోవద్దు ఓట్ ఈస్ నాట్ జస్ట్ సివిక్ రెస్పాన్సిబిలిటీ బట్ ఆల్సో ఎస్పాన్చుల్ రెస్పాన్సిబిలిటీ అండ్ అకౌంటబిలిటీ రాబోయే ఎన్నికలు ముని పెన్నడు లేనంత అత్యంత కీలకమైనవి అందువల్ల దేశంలోని ప్రతి క్రైస్తవుడు ఓటు వేయడానికి తన సమయాన్ని ఆదా చేసుకోవాలి ది కమింగ్ ఎలెక్షన్స్ ఆర్ అటలీ మోర్ క్రూషియల్ దెన్ ఎవర్ బిఫోర్ హెన్స్ ఎవరి క్రిస్టియన్ ఇన్ ద కంట్రీ మస్ టేక్ టైమ్ టు వర్ట్ క్రైస్తవులు ఎవరికి ఓటు వేయాలి మంచి ప్రశ్న అదే సమయంలో ప్రమాదకరమైన ప్రశ్న కూడా ఎవరికి ఓటు వేయాలో ఏ పార్టీకి ఓటు వేయాలో బాహాటంగా చెప్పలేని ప్రశ్నే అయితే కొన్ని కొలమానాలు పెట్టుకోవచ్చు షుడ్ క్రిస్టియన్స్ ఓట్ ఫర్ ఇట్స్ ఎ గుడ్ క్వశ్చన్ అట్ ద సేమ్ టైమ్ టు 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 ఫర్ ఫర్ అండ్ విచ్ పార్టీ ఇస్ ఎ క్వశ్చన్ దట్ కెనాట్ బి సెడ్ ఓపెన్లీ హేవా బి పుట్ లౌకిక గల వారికి వారికి ఓటు ఓటు వేద్దాం వేద్దాం లెట్స్ లెట్స్ ఫర్ ఫర్ ద పీపుల్ పీపుల్ విత్ సెక్యులర్ ఐడియాలజీ లేని హు ఆర్ నాట్ కమ్యూనల్ భారత రాజ్యాంగాన్ని యథాతథంగా గౌరవించే వ్యక్తులకి ఓటు వేద్దాం లెట్స్ ఓట్ ఫర్ ద పీపుల్ హు రెస్పెక్ట్ ది కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా అవినీతి లేని లేదా తక్కువ అవినీతి ఉన్న వ్యక్తులకే మనం ఓటు వేయాలి వై నేర్ టు వర్ట్ ఫర్ పీపుల్ హు ఆర్ నాట్ కరెప్టివ్ ప్రతి క్రైస్తవ సంఘ కాపరి సంఘ నాయకుడు క్రైస్తవ సంస్థల నాయకులు తమ తమ సభ్యులకు ఈ సూచనలు విధిగా చేసి రాబోయే ఎలక్షన్కి వారిని సిద్ధం చేయాలి ఎవరి క్రిస్టియన్ పాస్టర్ చర్చ్ లీడర్ అండ్ లీడర్స్ ఆఫ్ క్రిస్టియన్ ఆర్గనైజేషన్స్ షుడ్ మేక్ దిస్ ఇన్స్ట్రక్షన్స్ మాండ్రేటరీ ఫర్ ది మెంబర్స్